ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారైన శ్రీ కొత్తపల్లి జవహర్ గారు మా సార్ వారి పెళ్లి రోజు సందర్భంగా మన గుడ్ కేర్ హోమ్లో మన సంస్థ అందరమే భోజనాలు, ఫ్రూట్స్, స్నాక్స్ చేయడం జరిగింది. మన గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ తరఫున, రాజమండ్రి బొమ్మూరు తరఫున. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారైన శ్రీ కొత్తపల్లి జవహర్ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే మన పూజలోని, నమాజులోని, ప్రార్థనలోని గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాము. సార్ రీసెంట్గానే ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు అయ్యారు. సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొత్తపల్లి జవహర్ గారికి, అన్న వదిన గారికి మన గుడ్ కేర్ హోమ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీనికి సహకరించిన ఎస్సీ సెల్, తెలుగుదేశం ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు పెనుముచ్చు సురేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. దగ్గర వీడియో తీసుకున్నాను దగ్గరికి.
అయ్యా.
ఎవరికి ఆవిడకా? కుమార్ తింటున్నావా? సరేనా? తినమ్మా, కావాలి కుమార్. కంగారు పడి అదే చెప్పండి.
చెప్పు.
తీసాను, వీడియో తీయండి నాకు.